హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి 1వ తారీఖు నుంచి ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మనకైతే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడిప్పుడే రావడం జరుగుతుంది. దాంతోపాటుగా రేషన్తో పాటు ఏ ఏ వస్తువులు ఇస్తారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, యాక్చువల్గా మేము ఈ ఇన్ఫర్మేషన్ వస్తున్న బట్టి మేము అప్డేట్స్ చెప్తూ ఉంటాము. మీరు అనుకోవచ్చు ఒకరోజు సంక్రాంతి కానీ ఒకరోజు జనవరి రెండో వారం అని ఇలా ఇస్తారని మీరు చెప్తున్నారు ఏంటి అని అనుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాలి, వస్తున్నటువంటి అప్డేట్స్ని మేము మీకు తెలియజేస్తాం తప్ప మేమైతే సొంతగా ఏమి క్రియేట్ చేసేదానికి ఇందులో ఏమీ లేదు. ఇది ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోవాలి. మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసమే వీడియోలో అనేవి మీకు ఇన్ఫర్మేషన్ ద్వారా అందించడానికి ప్రయత్నిస్తాం. మీరైతే ఇది గమనించి నాకు సహకరించాలి. అనుకోవచ్చు ఒకరోజు సంక్రాంతి కానీ, ఒకరోజు జనవరి అని, ఒకరోజు ఫిబ్రవరి అని అంటున్నారు, మరి ఏంటి క్లారిటీ లేక వీడియోలు చేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తున్న బట్టి మేము చెప్తున్నాము, అదైతే మీరు అందరూ నాకు సహకరించాలన్నమాట. సో ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే ఇప్పుడు చూడొచ్చు, మనకు 1 నుంచి ఇంటికి రేషన్ అనేది మనకైతే రాబోతున్నట్టుగా మనకి ఇప్పుడిప్పుడు ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఏపీలో జనవరి 1 నుంచి ఇంటింటికి రేషన్ పంపిణీ చేయనున్నారు. నాణ్యమైన రేషన్ అలాగే బియ్యం, నిత్యావసర సరుకులు నేరుగా ఇంటికే అందించనున్నారని మనకైతే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, రేషన్ డెలివరీకి సుమారుగా 9260 వాహనాలు అయితే ప్రభుత్వం సిద్ధం చేసింది. మొబైల్ వాహనాలతో పాటుగా కాటాతో ఇళ్ల వద్దే రేషన్ పంపిణీ చేయనున్నారని, ట్రక్కులో ఒక ఫ్యాను, అలాగే fire exhauster, first aid kit బాక్స్తో పాటు రేషన్ అనౌన్స్మెంట్ కోసం మైక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకైతే ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే 13 జిల్లాలో 9260 వాహనాలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ ప్రతి ఒక్క వాహనంలో మనం చూడొచ్చు, ఒక ఫ్యాన్ ఉంటుంది, ఫైర్ ఎగ్జాస్టర్ ఉంటుంది, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటుంది. దాంతోపాటుగా అనౌన్స్మెంట్ కోసం అయితే ఒక మైక్ ఇస్తున్నామని చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఈ రేషన్ డ్రైవర్లకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక మొబైల్ ఫోన్ ఇవ్వాలని ప్రభుత్వం వారైతే భావిస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సో చూడాలి, వస్తున్న గాసిప్ నిజమా కాదనేది అయితే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సి ఉంది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, మేము వస్తున్న అప్డేట్ని మీకు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసం మాత్రమే మేము చేస్తాం, అంతేగాని మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తప్పు ఉండొచ్చు, నిజం ఉండొచ్చు, అది పై రాసినటువంటి ఎవరైనా విలేకరులు బట్టి ఉంటుందన్నమాట. అయితే చూడాలి, దీనిపైన సాక్షి అయితే ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. ఇప్పుడు వరకు మొన్న ఆంధ్రజ్యోతులు ఏమన్నారంటే, సో ఫిబ్రవరిలో వచ్చే అవకాశం అయితే ఉంటుందని వాళ్ళు అంటున్నారు. అలాగే మనకి ఇప్పుడు చూసినట్లయితే ఒక వార్త ప్రకారం చూసినట్లయితే జనవరి అంటున్నారు. దీనిపైన సాక్షి వారు ఒక క్లారిటీ అనేది ఇచ్చినట్లయితే మనకైతే తెలియజేయాలి. సో చూడాలి ఈ వారాల్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది. ఇంకా దాదాపుగా 7 రోజులు ఉంది. ఈరోజు 20 తారీఖు, మరో వారం రోజులు అయితే ఈ మంత్ ముగిసిపోతుంది, ఈ ఇయర్ కూడా ముగిసిపోతుంది. సో చూడాలి ఫ్రెండ్స్, ఈ వారంలో ఎటువంటి అప్డేట్ వస్తుంది అనేది, కీలకంగా మనకి ఎటువంటి అప్డేట్స్ తీసుకొస్తున్నారని మీకు చేస్తాం. సో తప్పకుండా ఇప్పటివరకు వస్తున్నటువంటి అప్డేట్స్ అనేవి వస్త్రం వాస్తవాలు అవాస్తవాలని తెలియక అపోహలు మాత్రమే ఉన్నాయి. సో చూడాలి, క్లారిటీ ఇన్ఫర్మేషన్ వస్తే నేను ఖచ్చితంగా మీకైతే పాస్ చేస్తూ ఉంటాను ఇన్ఫర్మేషన్ అనేది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అర్థం చేసుకోవాలి. రేషన్ వెహికల్ ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు ఎవరని మీరు అనుకోవచ్చు, గంట గంటకు వార్త చెప్తున్నారు ఏంటన్నా మీకే క్లారిటీ లేదని అనుకోవచ్చు. మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది గందరగోళంగా ఉంది. సో దయచేసి ఎవరికైనా ఇబ్బంది ఉంటే క్షమించాలి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.